Telangana రాష్ట్రంలో కొన్ని రోజులు ఎన్నికలు ఉన్నాయి కదా, ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది?
congress గెలుస్తుంది.
congress. అందరు బీఆర్ఎస్ అంటారు కదా,
BRS not allowed.
అంతేనా? నాటేలోడా?
Not allowed.
ఎందుకట్లా?
BRS చేసే అరాచకాలు బాగున్నాయి.
అరాచకాలు ఏం చేసింది?
అరాచకాలు అంటే ఈ దళితుల విషయంలో కానీ, ఈ దళిత ముఖ్యమంత్రి విషయంలో కానీ, దళిత బంధు ఎక్కడ వస్తుంది?
దళిత ముఖ్యమంత్రి, దళిత బంధు ఇస్తుంది కదా మళ్ళీ.
ఒక హుజురాబాద్ నియోజకవర్గంలో 100% అది చేసిండు. తర్వాత ఎమ్మెల్యే కమిషన్ ఇస్తే ఊరుకు ఒక నియోజకవర్గానికి 4, 5, వాడు 30% ఇన్కమ్ ఇస్తే ఇస్తాడు, లేకపోతే వాని స్వార్థ ప్రయోజనాలకు వాడు ఎవరికో చూసుకుంటాడు. అదొకటి. ఈ విద్యార్థులను అది నిరుద్యోగ సమస్య ఒకటి, ఇవన్నీ హరాస్మెంట్ బాగున్నాయి. ఎట్టి పరిస్థితుల్లో బీఆర్ఎస్ గెలవదు. congress గవర్నమెంట్ ఖచ్చితంగా ఫామ్ చేస్తుంది.
ఓకే, revanth reddy అయితే అంటారా ముఖ్యమంత్రి?
revanth reddy ముఖ్యమంత్రి కన్ఫామ్, 100% మా భూపాలపల్లి మాత్రం ఖచ్చితంగా congress గండ్ర సత్యనారాయణ గెలుపు. ఫస్ట్ జెండా
ఈ గండ్ర వెంకటరామరెడ్డి సత్యనారాయణ అన్నదమ్ములా?
కాదు కాదు, వీళ్ళు వెల్మాసు, వాళ్ళు రెడ్డిస్.
మరి ఒకటే పేరు ఉంది, ఇంటి పేరు
అది ఇక వాళ్ళది ఎట్లనో కానీ
ఓరు వెలమాసు సత్యనారాయణ వెలమాస.
సత్యనారాయణ వెల్మాసు, ఈయన రెడ్డి. ఈయనయే మొత్తం స్వార్థ, ఈయన మొత్తం రమణారెడ్డి ఆయన ఆస్తులు కాపాడుకోవడానికి. అసలు భూపాలపల్లిలో congress జెండే ఎప్పుడైనా ఈ ఉద్యమం పుట్టిన కాడ నుంచి ఒక్కసారి మధుసూదన్ సార్ గెలిచిండు. ఫస్ట్ టైం congress ఉద్యమం అప్పుడు కాంగ్రెసే గెలిచింది, మధ్యలో మధుసూదన్ సార్ గెలిచిండు. తర్వాత మళ్ళీ congress నుంచి గెలిపిస్తే ఆయన మళ్ళీ పోయి టీఆర్ఎస్లో ఆయన ఆస్తుల కోసం టీఆర్ఎస్లో పడ్డాడు.
మళ్ళీ గెలిచేది congress అంటారు. ఇంకా
మళ్ళీ గెలిచేది కన్ఫామ్ కాంగ్రెసే.
కేసీఆర్ ఓడిపోతారా?
రాష్ట్రం కేసీఆర్ కన్ఫామ్ ఓడిపోడు.
కేసీఆర్ ఓడిపోతే revanth reddy జైలుకి పంపిస్తారంట, నిజమేనా?
అది తర్వాత వాళ్ళ రాజకీయ కుట్రలు తర్వాత సంగతి, కానీ కన్ఫామ్ అయితే revanth reddy ముఖ్యమంత్రి.
వచ్చే ఎన్నికల్లో telangana లో మళ్ళీ telangana బీఆర్ఎస్ గెలుస్తుందా లేకపోతే congress గెలిచే అవకాశాలు ఉన్నాయి?
కంపల్సరీ congress గెలుస్తుంది. congress జిందాబాద్ అంతే.
అంతేనా? ఎట్లా చెప్తున్నారు?
నాకు ఇప్పటికీ
గెలవాలని కోరుకుంటున్నారా, గెలుస్తుంది అనుకుంటున్నారా?
గెలుస్తుంది కూడా, కోరుకుంటున్నాం కూడా అంతే.
అంతే. కుత్బుల్లాపూర్లో ఎమ్మెల్యే ఎట్లా ఉండే, ఆయన గెలిచే అవకాశం ఉందా మళ్ళీ? సిట్టింగ్ ఎమ్మెల్యే వివేక్ గౌడ్.
లేదు లేదు, గెలవడు, గెలవడు.
వివేక్ గౌడ్ ఎవరు గెలిచే అవకాశం ఉంది? congress అభ్యర్థా?
congress అభ్యర్థి గెలిచేది.
ఓకే
కుబ్దాలపూర్లో ఇస్తున్నారు, ఏడున్నాయి డబల్ బెడ్రూములు ఎక్కడ ఉన్నాయి, ఏం కథ, ఎక్కడ ఉన్నాయి, ఎక్కడో ఇస్తున్నారు, అక్కడెక్కడో ఎక్కడ గండి మైసమ్మకు అక్కడ ఎక్కడో కొన్ని ఉన్నాయి, అవి కూడా చూసినాం మేము, అన్నీ ఏమి లేవు అంతే.
ఓకే, అయితే సిట్టింగ్ ఎమ్మెల్యే వివేక్ గౌడ్ మళ్ళీ గెలవడు.
గెలవడు.
ఇంకా కాంగ్రెసే గెలుస్తుంది.
ఓకే, కాంగ్రెసే గెలుస్తుంది. ముఖ్యమంత్రి కేసీఆర్ కాడా?
కాడు కాంగ్రెస్ రాడు.
ఎందుకట్లా?
2 సార్లు చేసిండు. చేంజ్ చేయాలన్నా, చేంజ్ చేస్తేనే మనకు తెలిసిపోద్ది. మేము ఎక్కడి నుంచో అక్కడ ఇక్కడ వచ్చి బతుకుతున్నాం ఎందుకోసం? అయినా మా స్థలంలో 5 లక్షలు అన్నాడు, తర్వాత 3 లక్షలకు వచ్చిండు. అదేమచ్చన్న బెడ్కు సరిపోతలేవు. అది మా బాధ.
సో మొత్తానికి మళ్ళీ కాంగ్రెస్ వస్తా అంటారు.
కాంగ్రెస్ రావాలా, వస్తుంది.
telangana గెలిచే అవకాశం ఉందా? కాంగ్రెసా బీజేపీ?
ఏమమ్మా కాంగ్రెసే అనుకుంటున్నాం మేము.
కాంగ్రెసా? అంటే 2 సార్లు telangana వచ్చింది కదా, సార్ కాంగ్రెస్ అనుకుంటున్నారా?
కాంగ్రెసే అనుకుంటున్నాం.
మీరు ఏ పార్టీకి వేస్తారు?
మేమా? మేము telangana కే వేసినాం ఇంత ముందుకు.
2 సార్లు telangana కి వేస్తారు కదా, ఈసారి కాంగ్రెస్కి వేస్తారు అయితే?
ఏమో చెప్పలేం.
అంటే కాంగ్రెస్ గెలుస్తా అంటారు కదా. సో మీరు ఈడే కుత్బుల్లాపూరేనా మీది?
మాది ఇక్కడే మహబూబ్నగర్ మాది.
ఇక్కడనేనా? మీరు ఇక్కడికి వచ్చి ఎన్ని రోజులు అవుతుంది?
మేము వచ్చి 20 సంవత్సరాలు.
20 సంవత్సరాలు అవుతుందా? revanth reddy కూడా కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ revanth reddy కూడా అన్నేగా మహబూబ్నగర్గా,
revanth reddy గెలుస్తాడు పక్క.
అంతేనా?
కోడంగల్ గెలుస్తుంది ఆడ.
congress party గెలుస్తుందా రాష్ట్రంలో? రాష్ట్రంలో
అది ఈ వాగ్దానాల వాటి చెప్పలేము. అప్పుడు ఇచ్చిన వాగ్దానాలకు ఇప్పుడు ఇచ్చిన తేడా ఉంది కదా. ఇప్పుడు మొన్న ఇచ్చిన వాగ్దానాలకు ముందు ఇచ్చిన వాగ్దానాలకు జర కింద మీద ఉంది, కరెక్ట్ చెప్పలేం. వీళ్ళు ఏం ప్రకటిస్తారో మళ్ళీ తర్వాత.
అంటే కొడంగల్లో గెలుస్తారు అంటారు.
100% ఆయన గెలుపు కప్ప.
మహబూబ్నగర్ మొత్తం కాంగ్రెస్ కైవసం చేసుకుంటుందా?
అది మనకు తెలియదు, మా కాన్స్టిట్యూన్సీ కాబట్టి చెప్తున్నాం.
సంపత్, వంశీచందర్ రెడ్డి, revanth reddy మీ కాన్స్టిట్యున్సీనా?
మా కాన్స్టిట్యూన్సీ కాబట్టి చెప్తున్నాం, పక్కా గెలుస్తాడు.
సో రాష్ట్రం విషయానికి వస్తే ఎట్లా ఉంది? రాష్ట్రంలో ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది?
ముందుగా చేసిన పని అయితే ప్రభుత్వం మంచిగానే ఉంది. నీళ్ళు కానీ, మన కరెంటు కానీ, రోడ్లు కానీ డెవలప్మెంట్ ఉంది, లేదని కాదు. మంచిగానే చేసిండు, మంచిగానే చేసిండు.
స్టేట్లో ఎట్లా ఉంది? స్టేట్లో అంటే ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది అంటారు? స్టేట్లో చెప్పలేమంటారా?
చెప్పలేము ఇక ఎప్పుడు ఈ పబ్లిక్ ఏమో ఎప్పుడు ఏం జరుగుతుందో చెప్పలేము.
బీజేపీకి ఎట్లుంది?
చదువుకున్న పోరలంతా బీజేపీ ఉంది.
అంతేనా? బీజేపీ థర్డ్ ప్లేస్ పోయింది. బీజేపీకి బీఆర్ఎస్కి కాంగ్రెస్కి ప్రధాన పోటీ అంటారు కదా, కరెక్టేనా?
కరెక్టే, కరెక్ట్.
థర్డ్ ప్లేస్ పోయిందా బీజేపీ?
థర్డ్ పేజ్కి పోయిన సంజయ్, బండి సంజయ్ పోయినాక థర్డ్ పేజ్కి వచ్చింది, కరెక్టే.
సో బండి సంజయ్ తీసేస్తే ప్రాబ్లం అయితే తెలుసుగా, ఎంత తీసిరంటారా మళ్ళీ?
అది మనకు తెలియదు.
సో మీరు కుత్బుల్లాపూర్లో ఎప్పటి నుంచి ఉంటున్నారు?
నేను 35 ఏళ్ళు ఇక్కడ ఉన్నాను.
కుత్బుల్లాపూర్కి వచ్చా?
ఈ కానీ ఇక్కడికి వచ్చి
కుత్బుల్లాపూర్లో వివేకానంద్ గౌడ్ పనితీరు ఎట్లా ఉంది?
పర్వాలేదు, మంచి మంచి మంచోడు ఆయన కూడా, మంచోడే ఆయన కూడా, మంచి మనిషి.
సో మళ్ళీ ఆయన ఎమ్మెల్యే అవుతారా, మళ్ళీ వేరైనా గెలిచే అవకాశం ఉందా కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యేగా?
అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి,
వివేక్ గౌడ్ హైట్రిక్ అవుతుంది ఈసారి గెలిస్తే.
అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఆయననే గెలిచే అవకాశం ఉంది.
2 సార్లు ఆయనే గెలిచింది కదా.
మూడోసారి కూడా ఆయనకు అవకాశం ఉంది. ఆయన కానీ ఎందులో ఉంటే కాంగ్రెస్లో కొంచెం ఇన్నుండే శ్రీశైలం గౌడ్
ఎవరు? ఓకే, ఆయన బీజేపీలోకి పోయింది కదా,
బీజేపీలో కొన్ని, అందుకే కొంచెం వెనకంజే అంతే.
అంతేనా? కాంగ్రెస్ ఉంటే జర టఫ్ ఉంటుండేనా?
తప్ప పక్కా గెలిచే అవకాశం కూడా ఉండే.
క్యాస్ట్ ఫీలింగ్ అంతా మతంతో అంత ఇబ్బంది అయిపోయింది కదా. ఇప్పుడు బీజేపీ ముస్లిమ్స్ లేరు, క్రిస్టియన్స్ లేరు,
బీజేపీ అవి మైనసా?
అంతే. అవి మైనస్ అన్నీ కలిసి వస్తున్నాయి.
congress ఉంటే అన్ని కలిసి వస్తాయి.
పక్క టప్పాపోరు ఉంటుండే, ఆయన కూడా అవుతున్నాడు, పక్కా ఉంటుండే
మనకు telangana కు మద్దతు ఇచ్చింది కాంగ్రెసే.
ఓకే.
కాంగ్రెసే. కానీ ఈడ ఇంకా ఆ పైన అక్కడ రెడ్డిల గురించి మనం తెలియదు, కానీ ఇక్కడ ఏరియా అయితే మనకు వివేక్ గురించే ఇప్పుడు పక్కా తెలుసు ఏరియా కాబట్టి.
పని చేస్తున్నా వివేక్ గౌడ్ పని చేస్తున్నా.
పని చేస్తున్నాడు, కొంచెం ఓపిక మంచి, నిదానం మంచి. ఈయన కానీ congress టక్కాపోరు ఉంటుండే.
ఓకే.
నీవు నేను ఎవరు చెప్పలేము, ఈయన గెలుస్తాడు ఆయన గెలుస్తాను చెప్పే అవకాశం లేకుండా అట్లుంటుండే.
ఇప్పుడు మాత్రం వివేక్ గౌడ్ పక్క గెలుస్తాడు.
పక్కా గెలుస్తాడు. మరి అవతల వ్యక్తి ఎత్తున్నాడు మనకు తెలియదుగా. ఇక్కడ కొత్తలపూరి ఏరియా వరకు అవతల ఇప్పుడు ఇంకా congress కి వెళ్ళి ఎవరిని పడతా అతని గురించి మనకు తెలియదు కదా. ఇక్కడ తెలిసిన వరకు అయితే ఇది.
ఓకే. ఎలక్షన్స్ వస్తున్నాయి కదా telangana లో, ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది?
వస్తున్నాయి సార్. ఇక ఇంచుమించు మళ్ళీ congress అట్లా టగాపరు అట్లా టీఆర్ఎస్కి కాంగ్రెసే ఎక్కువ పోటీ అని అనిపిస్తుంది.
ఎందుకట్లా?
ఇక చూస్తారు కదా, అన్ని కరెంటు ఈ ట్యాక్సులు అన్నీ జర పెంచే అవకాశం ఉన్నాయి. పబ్లిక్ జర కొంత ఇబ్బంది తట్టుకుంటున్నారు అట్లా అని జర కొంత అందరికీ సానుభూతి మళ్ళీ congress మీద వచ్చింది.
ఓకే. మొన్న 2018లో కూడా వచ్చినట్టుంది కదా సానుభూతి congress మీద.
అదే అంటున్నా, పోయినసారి అంటే కార్పొరేటర్ ఎలక్షన్లో ఈ 10-10 వేలు ఎవరికి ఇవ్వలేదు, జర కొద్ది జర నేరాజ్ అయ్యారు పబ్లిక్ అంతా గురించి అని ఇట్లా అనిపించింది. ఎవరికి మేము కూడా ఈడ మాకు దుగ్నం మునిగితే దరఖాస్తు పెట్టినాము, ఎవరు పట్టించుకోలే, ఎవరు ఇయ్యలేరు కూడా. జర కొద్ది బాధ అనిపించింది. పబ్లిక్ ఏంటంటే ఏ పోతే పోని వస్తే వస్తుందని ఇట్లా జర అనుకుంటున్నారు మనుషులు.
ఓకే. సో మళ్ళీ congress కి బాగా వేవ్ ఉందంటారు అయితే?
ఉంది సార్, పర్వాలేదు, జర కొద్ది పట్టించుకుంటున్నారు. పోయినసారి లాస్ట్ అది 2014లో 13లో లాస్ట్ ఇయర్లో అసలు పబ్లిక్ని పట్టించుకోలే వాళ్ళు. ఇప్పుడైతే జర కొద్ది ఇంట్రెస్ట్ పెట్టుకుంటున్నారు పబ్లిక్, ఏందని జర గుర్తుకు వస్తుంది. జర టీఆర్ఎస్ వాళ్ళు మర్చిపోతున్నారు పబ్లిక్ని.
ఓకే.
దాని నెక్స్ట్ తర్వాత బీజేపీ అనుకున్నాము. ఇప్పుడు మళ్ళీ మొన్న sonia gandhi మీటింగ్లో దాన్ని బట్టి మన congress వచ్చే అవకాశం ఉన్నందున కనిపిస్తుంది.
ఓకే.